నమస్తే. చివరగా మనము సెలవు తీసుకునే ప్రయత్నం చేద్దాం. పాలమూరు జిల్లా మిడ్జిల్ మండలం వల్లభరావు పల్లి కళాకారులకు నిలయమని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది.
మీరు
ఎన్ని రకాల ఎన్ని ఆటలు ఆడతారు, ఎన్ని టీంలు ఉన్నాయని ఇక్కడ ఆడేటివి?
ఇక్కడ మందారంగా అంటే బ్రహ్మంగారు ఆట స్టైలు కొన్ని ఆటలు ఒక పది ఇరవై ఆటలు ఆడిండ్రు.
బాగుంటుందా? ఫేమస్సా?
నెంబర్ వన్ ఉంటుంది.
మీకు దాని పంతులు ఎవరు?
దానికి మా ఊర్లో అందరం పంతులమే.
అందరు పంతులేనా? సరే, మీ ఊరిని ఒకసారి సందర్శించవలసింది ఏదైనా దానికి.
మా ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు, ఒక గౌడు, నేను, ఒక సాయిలు అని ఉంటాడు.
ఏం పేరు ఆయన పేరు ఏంది?
ఆ పిల్లాడు కూడా మంచి ఆటలు నేర్పుతాడు.
సాయిల్ గౌడు. పిల్లగాడా?
పిల్లాడు అంటే మా కంటే చిన్నోడు, నేర్పుతాడు.
ఆ, అంటే అదే అంటున్నా, ఇప్పుడు నేను కూడా పిల్లగాడనే తోలుకొచ్చు.
మేము ఆయన కంటే చిన్న.
నాకు ఓ పిల్లగా ఉంటాడు చూపిస్తాను, నేను నా ఏజ్ ఉంటుందేమో అని నేను అనుకున్నా. ఏం ఏజ్ అని అడిగినా నీకు అన్నీ జర్ర పెద్ద ఉంటుంది అన్నాడు. మీరు చాలా పెద్దవాళ్ళు. సరే, మనం ఆ కీర్తనకి వెళ్ళిపోయినాం. మీరు శివగంగ కళ్యాణంలో ఏ పాత్ర ధరించారు?
శివగంగా కళ్యాణంలో శివుని పాత్ర వేసినాము.
ఒకటి ప- మీ పాత్ర ప్రవేశం పాడండి.
ప్రవేశం ఎక్కడుందో అది.
మరి మీకు వచ్చింది పాడండి పోనీ.
కలకి కొండలు ఎక్క దిగని ఓషముగాదే హంసయానా. ప్రాణేశ్వరి, ఆ కొండలు ఎక్కనీకి దిగనీకి నీ వశం కాదు, ఇక నా కొప్పులో కూర్చును.
ఉమ్.
నా కొప్పునున్నది నా కొప్పునున్నది నాతి చంద్రుని వంక హంసాయానా. ఓ గంగా, ఈ నా కొప్పున ఉన్నది ఈ చంద్రబింబము. పార్వతి, ఈ గంగాదేవి కాదు, నా కుప్పులో ఉన్నది చంద్రబింబం. అయితే ఈ గంగాదేవిని కుప్పున పెట్టుకొని పార్వతి దగ్గర పోతాడు దాపెట్టుకొని.
ఉమ్.
అయితే గంగాదేవి పైన ఉంటుంది, ఆమె చూస్తాను నువ్వు ఎక్కడ పోయినా ఇన్ని రోజులని.
ఉమ్.
గణపతి నెత్తుకుంటే గంధంబులంటేనే హంసాయానా. కుమర కొమరు నీ ఎత్తుకుంటే కుంకుమలంటేనే హంసాయానా. ఓహో ప్రాణేశ్వరి పార్వతి, గణపతిని ఎత్తుకుంటే గంధం అంటే ఉన్నది, కుమారస్వామిని ఎత్తుకుంటే కుంకుమ అంటే ఉన్నది.
ఉమ్.
మరి ఈ కుంకుమ ఎక్కడిది, గంధం ఎక్కడిదని నువ్వు ప్రశ్నించవని అడుగుతున్నది.
ఆ పార్వతి అడిగితే ఉమ్.
వీళ్ళని ఎత్తుకున్నందుకంటుంది నేను వేరే పెళ్లి చేసుకోవాలని చెప్తున్నాను.
అదే
ఈ పాత్ర చాలా చాలా బ్రహ్మాండంగా తెచ్చిన పాత్ర.
చాలా మధురమైన గాత్రం అండి. ఆ, మీ ఈ ట్యూన్ బాగుంది మీది చాలా. అసలు నేను పోడాలని కాదు, ఎన్ని విషయాలు కూడా తెలుసు. కంఠం బాగుంది. దీనికి దీనికి పంతులు ఎవరు? ఈ శివగంగ కళ్యాణ్కి
దీనికి పంతులు ఈయన మా ఊరు ఆయననే ఉండే, ఒక ఆయన వడ్డే వడ్డే ఆయన గోపాల్ అని చచ్చిపోయాడు.
ఏం పేరు? ఉన్నారా ఇప్పుడు ఆయన? పరమపదించారు.
ఈ ఫస్ట్ ఈ ఆట నేర్పిన ఆయన అయ్యవారిపల్లి ఆయన లింగం ఉండరు ఉండరు ఆ పెద్దోళ్ళు, ఆయన ఏజ్ ఉంటారు.
ఉమ్. ఉన్నారా ఇప్పుడు వాళ్ళు పంతులు? మీకన్నా పెద్దవాళ్ళ?
చాలా బాగుందండి కంఠం మీది. మీరు ఇప్పుడు మళ్ళీ ఆట ఏదైనా ఒకటి ప్రారంభం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు మీరు ఆడినప్పుడు వీళ్ళు లేవు యూట్యూబ్ ఛానల్, మీరు ఎంతో కష్టపడినప్పుడు లేవు.
అవును,
ఇప్పుడు ఇప్పుడు ధర వస్తే పాట వస్తలేదు, పాట వస్తే ధర వస్తలేదు, సృష్టి కూడా కూడా వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
పాట వస్తే
లోపం మా దగ్గర ఉంది యువకుల లోపల. మీకు చాలా చక్కటి కంఠము, కొంతమంది యువతనం జమ చేసి, ఎందుకంటే కళ మీలాంటి వాళ్ళే బతికించాలి.
మొన్న మొన్ననే కాటమాయ అది ఆడదామని స్టార్ట్ చేసారు. అదే కాటమాయ పండుగ చేయాలి, మన గౌడ్స్ అంతా ఆడాలని చేసిన ఉంటుంది.
గౌడ్స్ అందరు కలిసి
చేసి మళ్ళీ చలి ఎక్కువైందని మళ్ళీ బంద్ చేసాను.
కాటమయ్య జీవిత చరిత్ర ఆడింది ఎప్పుడైనా ఎప్పుడైనా?
నేను కాటమాయ వేషం వేసిన వల్ల
నీ ఎన్ని ఆడ చాలా ఆడినట్టు మీ ఊళ్ళో.
చాలా ఆటలు, యక్షగానాలు ఒక పది ఇరవై ఆడినా నేను.
సంతోషం అండి. వాస్తవానికి మీ కంఠం వింటుంటే మీతో చాలా పాటలు పాడించాలని ఉంది మీ భజన టీము. ఎందుకంటే నాకు తెలిసి మీరు వనపర్తిలో ఫస్ట్ ప్రైజు.
వనపర్తిలో ఫస్ట్ ప్రైజ్
వనపర్తి దిక్కు చాలా భజన మండలు ఉంటాయి.
ఎప్పుడు ఎయిటీ నైన్ నైన్టీ నైంటీలో తెచ్చినాం.
రెండు వేల పద్దెనిమిదిలో
ఆహా, ఎయిటీన్ ఎయిటీ నైన్లో పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో.
జమానా జోలియా. ఓం నమ శివాయ. అప్పుడు మీ వయసు
అప్పుడు మా వయసు నైన్టీన్ ఇయర్స్ ఉంటామేమో.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, అంటే గట్టి పోటీ అప్పుడు. ఇప్పుడు అంటే ఇప్పుడు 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 అంటే ఎవరు భజన చేసేటోళ్ళు లేడు.
గట్టి పోటీ పిల్లలు మేము, చాలా గట్టి పోటీ. మేము ఒక మధ్యలో రెండు తాళం జోళ్ళు తీసుకొని పోయినాం.
వనపర్తి అంటే అక్కడ మామూలు విషయం కాదు, చాలా కళాకారులు ఉంటారు.
అదే డోను డోను కర్నూలు వచ్చి వాళ్ళు హార్మోనీలు, తప్లాలు అవి తీసుకొని కీళ్ళనాట్లు అన్నీ తీసుకొని వచ్చి కూర్చున్నారు.
అదే అంటున్నా.
మేము పిల్లలం ఆరేడు మంది, ఆరేడు మంది పోయినాం, కూర్చున్నాం.
<laughs>
మమ్మల్ని చూసి అందరు నవ్వుతుర్రు, ఏది లేదు బిచాలు పోయినట్టు మధ్యలో తాళాలు తీసుకొని పోతున్నారు.
ఏ వీళ్ళు <laughs>
పోయి స్టేజ్ ఎక్కి కూర్చున్నాం. ఇక స్టేజ్ ఎక్కి కూర్చున్నాక ఈ మానవుడు అని చెప్పినాం, వేరే కీర్తనలో ఒక ఐదారు చెప్పినాం.
మీరు చెప్పినప్పుడు అప్పటి మీ గాయకుడా పంతొమ్మిదేళ్ళ వయసు నుంచి.
అప్పటికి మనిషికి ఒకటే, మనిషికి ఒకటే చెప్పాలి.
అవును.
అప్పుడు మనిషికి ఒకటే చెప్పినాం అందరం. మనిషికి ఒకటి చెప్పేటాలకల్లా మేము ఇట్లా కిందికి దిగుతూనే ఉన్నాం, మళ్ళీ అందరికి వచ్చారు ఇక ఎవరి మీది ఎవరి మీద అని. అని అబ్బాయి ఇల్లందరూ మా దానికి వస్తారేమన్నా అని మేము పరిశాన్ అయినాం. మేము ఇంటికి వచ్చినాక మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని ఫోన్ వచ్చింది.
అవునా? అంటే ఎమ్మడి రిజల్ట్ ఇవ్వలేదా?
ఇయ్యలే ఇయ్యలే, ఇంటికి వచ్చినాక ఇచ్చింది.
ఓకే.
ఫస్ట్ ప్రైజ్ వల్లభరావుపల్లికి వచ్చింది.
ఓ మీరు మీ ఎగిరి గంతులు వేయచ్చు.
మేము మళ్ళీ పోయి ఆ నటరాజు విగ్రహం తీసుకొచ్చి ఊరు బయటకు వెళ్ళి ఊరేగింపుతుంది ఊళ్ళోకి వచ్చాం.
అవునా? అంటే అప్పుడు అంత వాల్యూ, అంత అద్భుతము, అంత రకంగా ఉన్నదిలే.
అంత మొత్తం ఊరు వాళ్ళంతా ఒక పెద్ద ఘన సన్మానం.
ఘన సన్మానం ఏమైనా నగదు ఇచ్చారా అప్పుడు? ఓన్లీ విగ్రహం ఇచ్చారు.
నగది ఓన్లీ విగ్రహమే,
అంటే నాకు తెలిసి చాలా గ్రూపులు వచ్చి ఉంటాయి వనపర్తి అంటే.
పంచలో పంచలోహం విగ్రహం అది, నటరాజు విగ్రహం ఇట్లా ఉంటుంది పెద్ద.
అవునా? నేను చివరగా అండి ఎందరో మోహన్ బాబు యూట్యూబ్ మీకు ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నా. మీరు ఆల్రెడీ అదే రంగంలో ఉన్నారు. ఇంకొంచెం అప్పుడు మీరు ఆడినప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ లేవు, తీసుకోవడం ఎవరు లేడు.
లేవు లేవు.
ఇప్పుడు తీద్దామని వస్తే ఆ ముక్కొంకరం మూత ఏషాల ఊరితో వాడు ధర రాదు. దయచేసి వల్లభరావు పెళ్ళి చాలా చక్కటి కళాకారులు నిలయము. మీరే చెప్తున్నారు ఇందాకనే, మీ ఆయముల మీరు ఉన్నంత వరకు కొంతమంది యువతనాన్ని జమ చేసి యువకులు వేషం కడితే బాగుంటుంది, కళ వస్తుంది.
కడుతున్నాను కడుతున్నాను.
మీ గాత్రం బాగుంది, మీ పంతు పాత్ర పోషిస్తూ
నేను మొన్న మొన్న ఎక్కువ భగవద్గీతలు, ఇక ఎక్కువ భగవద్గీత.
సంతోషం. మనం సెలవు తీసుకుందాం. మనతో పాటు చంద్రమౌళి, మరి చాలా చక్కటి పాత్ర అది. చంద్రమౌళి రారా పశుపతి ఇందురారా వేగ మల్లికార్జున స్వామి నాటకం నుంచి కూడా బాగుంటుంది ఆట కూడా. మరి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక విశ్వాసం ఏంటంటే ఇక్కడ నుంచి మనము ప్రతి ఏటా పండుగలప్పుడు ఈ రకాల కార్యక్రమాలు ఉన్నప్పుడు మనం కొంచెం సమయం ఇలాంటి ఆధ్యాత్మికతలకు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. సెలవు తీసుకుంటా.
జై శ్రీరామ్.
సెలవు మంజూరు మరి.
సెలవు సెలవు సంతోషం.
ఓకే, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.